ತುಂಬ ಖುಷಿ ಆಗತ್ತೆ. ನಮ್ಮ ಪಕ್ಕದ ರಾಜ್ಯ ಆದರೂ ಕೂಡ ಎಲ್ಲರೂ ಇವತ್ತು ಅಣ್ತಮ್ಮದ್ರ ಥರದಲ್ಲಿ ಇವರು ನಾನು ಹೇಗೋ ಕರ್ನಾಟಕ ಹಾಗೋ ಆಂಧ್ರ ಹಾಗೆ ಅನ್ನೋಂಥ ಫೀಲಿಂಗ್ ನನಗೆ ಯಾವತ್ತು. ನಿಮ್ಮೆಲ್ಲರ ಸಪೋರ್ಟ್ ಇರಲಿ. ನಾನು ಮಾತಾಡೋದಕ್ಕೆ ಬಂದಿಲ್ಲ, ನಾನು ಇವತ್ತು ತಾರಕ್ ಸರ್ದು ಮಾತು ಕೇಳಕ್ಕೆ ಬಂದಿದ್ದೀನಿ. ಕಾಂತಾರ ಚಾಪ್ಟರ್ ಒನ್ಗೆ ನಿಮ್ಮೆಲ್ಲರ ಸಪೋರ್ಟ್ ಇರಲಿ ಅಂತ ನಾನು ಕೇಳಲ್ಲ, ನೀವು ಮಾಡ್ತೀರಂತ ಗೊತ್ತು ನನಗೆ. ಪ್ರೀತಿ ಇರಲಿ. Thank you, thank you so much.
Thank you, thank you so much. And ఒక్క నిమిషం రుక్మిణి గారు, ఒక picture, they wanted a picture for the media. ముగ్గురు కలిసి ఒక పిక్చర్. అలాగే ఫ్యాన్స్, మీ అందరి కోసం ఈ సినిమా ఒక్కరోజు ముందుగానే ప్రీమియర్ వేసేస్తున్నారు. అక్టోబర్ ఒకటో తారీఖే కాంతారా ప్రీమియర్స్ ఓపెన్ అవుతాయి. I'm sure ఇది అనౌన్స్ చేసిన వెంటనే హౌస్ఫుల్స్ అయిపోతాయి అని అందులో డౌటే లేదు. Wishing the complete Kantara team super success. Okay, so ఇప్పుడు handing over the mic to our man of masses. పరిస్థితులు ఎలా ఉన్నా ఒక్కసారి నిలబడ్డాడంటే అది స్నేహితులైనా సరే అభిమానులైనా, he stands for them, he stands by his word, none other than our N T R.
Thank you, thank you, thank you, thank you. మామూలుగా ప్రతిసారి అరిచినట్టు మాట్లాడలేను, కొంచెం నొప్పిగా ఉంది. మీరు సైలెంట్గా ఉంటే మాట్లాడాల్సింది మాట్లాడేస్తాను, ప్లీజ్ ఈ ఒక్కసారికి అర్థం చేసుకోండి. ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రు మిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ, Kantara movie cast and crew అందరికీ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా అభిమాన సోదరులందరికీ నా నమస్కారాలు. నాకు తెలిసి నా వయసు బహుశా మూడేళ్ళు నాలుగేళ్ళు అయి ఉంటుంది. మొట్టమొదటిసారి మా అమ్మమ్మ నన్ను కూర్చోపెట్టి, మా ఊరు ఇది, కుందాపురా దగ్గరే మా ఊరు, చిన్నప్పుడు మేము కొన్ని కథలు విని పెరిగాము అని నాకు చిన్నప్పటి నుంచి కొన్ని కథలు చెప్పడం మొదలుపెట్టేది. అప్పుడు అర్థమయ్యేది కాదు, ఓహో ఇదేంటి.